SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. అహర్నిశలు కృషి చేసి నిరుపేదలకు న్యాయం జరిగే విధంగా పనిచేస్తున్నాం. జాతీయ రహదారులు మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించడం జరిగింది. రైల్వే లైన్లు, జాతీయ రహదారులు అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు అందించడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా ముఖ్యంగా గుట్ట వద్ద ఉన్న రెండు వేల అరవై సింగిల్ బెడ్రూమ్ల ఇళ్ల కోసం నిజమైన లబ్ధిదారులకు అందించేలా హుజూర్నగర్లో దరఖాస్తులు స్వీకరించాలని అధికారులకు ఆదేశాలు అందించారు. మండల వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇళ్లకే ఐదు లక్షల రూపాయలు అందిస్తున్నామని తెలిపారు. నీతిగా నిజాయితీగా పనిచేస్తున్న తనను ఇంటి బిడ్డలా చూసి ప్రతి విషయంలో ఆశీర్వదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు సుమారుగా రెండు వందల నలభై ఒక్క మందికి చెక్కులు అందించడం జరుగుతుందని తెలిపారు.
రమావత్ చంద్రకళ జాన్పాట్.
సార్ కొంచెం పట్టుకోండి సార్. సార్
ఈ మండలం చెరువు మేళ్ల చెరువు నుంచి కప్పలకుంట తండా నుంచి భూక్యా తేజశ్రీ. మేళ్ల చెరువు మండలం కప్పలకుంట తండా భూక్యా తేజశ్రీ.
అవి జరగండి. సరే సర్లే, ఓకే.
లో చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరికీ కూడా చెక్కులు తీసుకొని ఇంటికి పోవాలని కోరుకుంటున్నా. అందరికీ నేను పోయినాక పంపిణీ జరుగుతుంది. నాకు టైం లేదు కాబట్టి నేను పోతున్నా. అందరికీ thank you sir.
Huzur Nagar సంబంధించి మామిడి వీరమ్మ.
ఎండ్రతి జ్యోతి చింతలపాలెం రుణాలలో ఏదైతే ఆ ఆ రుణం మీద సబ్సిడీ వస్తుందో ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మీ అందరికీ చెక్కులు ఇప్పించినాం. ఆ రోజు వరకు ఆ వడ్డీ లేని రుణాల కింద ఎంత అమౌంట్ ఇవ్వాలో ఇప్పించడం జరిగింది. మరి మీరందరూ ఆశీర్వదించాలి. మీ తమ్ముడిగా, మీ అన్నగా ఇరవై నాలుగు గంటలు నిజాయితీగా, నిరంతరంగా, పారదర్శకంగా కష్టపడి పనిచేస్తున్నాం. మన కాన్స్టిట్యున్సీకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొస్తున్నాం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇదే కాకుండా అనేక విషయాల్లో, రైల్వే లైన్ల విషయంలో, జాతీయ రహదారుల విషయంలో మరి ఎంతో కృషి చేస్తున్న విషయం కూడా మనం చేస్తున్నాం. గుట్టకాడ రెండు వేల ఇల్లు కట్టించినాం. ఆర్డీఓ గారు ఇల్లు లేని నిరుపేదలకు హుజూర్ నగర్ టౌను మండలం నుంచి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ మొదలు పెట్టండి. ఇది పూర్తిగా మెరిట్ బేస్డ్ ఉండాలి. దీంట్లో మరి ఒత్తిళ్లకి తలగ్గకుండా నిరుపేదలకి హుజూర్ నగర్ టౌను మండలంలో మీరు లబ్ధిదారులు గుర్తించడం మొదలు పెట్టండి. అదేవిధంగా మరి తదిమ మండలాల్లో, టౌను మండలంకేమో గుట్టకాడ ఇల్లు ఇస్తాం, తదిమ మండలాల్లో ఇందిరమ్మ ఇళ్ల కింద ఒక్కొక్క లబ్ధిదారికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చే ప్రక్రియ మొదలు పెడుతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాను. మరి ప్రత్యేకంగా మహిళల విషయంలో నా అక్కలు చెల్లెళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలి. మీతో మళ్ళీ మళ్ళీ కలిసే అవకాశం నాకు రాకపోవచ్చు. మేము నిరంతరం మీ జీవితాలు బాగుపడాలని, మీ జీవితాల్లో గతం కంటే మెరుగైన జీవితం మీరు అనుభవించాలని మేము నిరంతరం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా దయచేసి మీరు గమనించాలి. మీ ఊర్లకి రోడ్లు కానీ, మీ ఊర్లకి నీళ్లు కానీ, మీ ఊర్లో కరెంటు కానీ, మరి అన్ని విధాలుగా అన్ని విషయాల్లో మరి అంటే అందరికీ అన్ని విషయాలు ఒకేసారి కాకపోవచ్చు, కానీ మెజారిటీ ప్రజలు గతం కంటే మెరుగైన జీవితం ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్న విషయం మీరు గమనించాలని చెప్పి నేను మనం చేస్తాం. మీ అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క, ప్రతి చెల్లి, మీరు మీ ఉత్తమన్నగా మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ.